హాయ్ అండి. ఎప్పుడూ ఒకే విధంగా కాకుండా అప్పుడప్పుడు వెరైటీగా ఈ విధంగా స్నాక్స్ అయితే పిల్లలకి చేసి పెట్టండి. ఇష్టంగా అయితే తింటారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వీటిని ప్రిపేర్ చేయడానికి ఎక్కువ టైం కూడా పట్టదండి. చాలా ఈజీగా అయితే వీటిని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇంకా ఆలస్యం లేకుండా ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని టూ కప్స్ వరకు గోధుమ పిండి అయితే వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ కప్పు వరకు బొంబాయి రవ్వను కూడా తీసుకోండి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా బాయిల్ చేసి పెట్టేసుకున్న ఆయిల్ని అయితే దీంట్లోకి వేసుకోవాలండి. ఇప్పుడు దీనిని ఒకసారి స్పూన్తో అయితే ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టేసేసుకొని రెండు కప్పుల వరకు వాటర్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ దాకా వాము వేసుకోవాలి. అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా వేసుకోవాలండి. టూ టేబుల్ స్పూన్ నువ్వులైతే వేసుకోవాలి. కొంచెం ఇంగువను కూడా యాడ్ చేస్తున్నాను. టూ టేబుల్ స్పూన్ కారాన్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్నాం కదండి, వాటర్ అయితే మంచిగా బాయిల్ అవ్వాలి. చూసారు కదండి, వాటర్ అయితే ఈ విధంగా బాయిల్ అయిన తర్వాత మనం ముందుగా బౌల్లోకి పిండి వేసుకున్నాం కదా, దాంట్లోకి కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని కలుపుకోవాలి. మనం వాటర్ అయితే ఒకేసారి వేస్తే పిండి అయితే లూజ్ అయిపోయిందండి. అందుకని చెప్పేసి కొంచెం కొంచెం వాటర్ వేసుకొని చపాతీ పిండి ఏ విధంగా కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఈ విధంగా పిండిని కలిపినాక ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వరకు పక్కనైతే పెట్టేసేసుకుందాము. ఇప్పుడు ఈ పిండితో మనం చపాతీలు ఏ విధంగా నొక్కుకుంటామో ఆ విధంగా అయితే చపాతీలుగా నొక్కుకోవాలి. మరీ మందంగా కాకుండా మరీ పలచగా కాకుండా నొక్కుకోవాలండి. ఈ విధంగా నొక్కుకున్న తర్వాత ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా నైఫ్తో ఈ విధంగా కట్ చేసుకోవాలి. మనం ఈ పిండిలో వాము, జీలకర్ర, నువ్వులు వేసాం కదండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఈ విధంగా వేయటం వల్ల.
మనం కాజాల షేప్లో కట్ చేస్తాం కదండి, అలా కాకుండా అప్పుడప్పుడు ఈ విధంగా కూడా చేసి పెడితే పిల్లలైతే చాలా ఇష్టంగా అయితే తింటారు. మనం కట్ చేసినవన్నీ ఒకేసారి ప్లేట్లోకి వేయకుండా కొంచెం పొడి పిండి చల్లుకుంటూ ప్లేట్లోకి వేస్తే అతుక్కోకుండా ఉంటాయండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ అయితే పెట్టేసేసుకున్నాను. ఇప్పుడు ఒక్కొక్కటిగా ఈ ఆయిల్ అయితే ఈ విధంగా వేసుకోవాలి. మరీ ఎక్కువ క్వాంటిటీలో అయితే వేయకండి. మంట అయితే మరీ హైలో కాకుండా మరీ సిమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని అయితే ఫ్రై చేసుకోవాలి. వీటిని ప్రిపేర్ చేయడానికి ఎక్కువ టైం కూడా పట్టదండి. చాలా తక్కువ టైంలో అయితే వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈవినింగ్ స్నాక్స్గా అయితే పిల్లలకి పెడితే హ్యాపీగా అయితే తినేసేస్తారు. నేను ఇక్కడ దీనికి కాంబినేషన్గా టమాటా కెచప్ అయితే వేసానండి. టమాటా కెచప్తో తింటే టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఎక్కువ ఆయిల్ కూడా పీల్చదండి. నేను ఈ పిండితోనే ఇంకొక షేప్ కూడా చేశాను.
ఒకే పిండితో మనకి నచ్చిన షేపులు అయితే చేసుకోవచ్చు. ఈ రెసిపీని మీరు కూడా ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.